బనగానపల్లె చెరువుపల్లె గ్రామంలో శిథిలావస్థానికి గురి కావడం అభివృద్ధికి రెండు దేవాలయాలకు భూమి పూజ. బనగానపల్లి మండలంలోని చెరువుపల్లె గ్రామంలో ఉన్న పురాతన దేవాలయాలు శిథిలావస్థానికి గురి కావడంతో చెరువుపల్లె గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, విద్యావేత్త, శాంతిరామ్ విద్యా సంస్థల అధినేత శాంతిరాముడు సొంత నిధులతో దాదాపు 3 కోట్ల వ్యయంతో గంగా భవానీ మరియు దత్తాత్రేయ దేవాలయాలకు భూమి పూజ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి భూమి పూజ నిర్వహించడం మాకు ఆ దేవుడిచ్చిన వరమని అన్నారు. అలాగే గ్రామ ప్రజలు మాట్లాడుతూ మా గ్రామవాసి అయిన శాంతిరాముడు గుడి నిర్మాణాలు చేపట్టడం తమ గ్రామం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా బనగానపల్లె మండలం చెరువుపల్లె గ్రామంలో వెలసి ఉన్న గంగామాత దేవాలయము మరియు శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాలయము పునర్నిర్మించడానికని చెప్పి అమ్మవారు గురువుగారు శ్రీ శాంతిరాముడు గారికి వారి కుటుంబ సభ్యులకు ఆజ్ఞాపించడం జరిగింది. ఆ విధంగానే వాళ్ళు అనుకరించి ఈ దేవాలయాలు పునర్నిర్మించడానికి ఉద్యుక్తులై ఈరోజు బాలాలయంలో అమ్మవారిని మరియు దత్తాత్రేయ స్వామిని కూర్చోబెట్టడానికని పూజా కార్యక్రమం జరిగినది.
రావడానికి ప్రయత్నం చేసినటువంటి శాంతిరాముడు గారికి, అట్లాగే వారి కుటుంబ సభ్యులందరికీ, రఘురామ్ గారికి, శివరాం గారికి, అట్లాగే మాధవి మేడం గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా, దీనికోసం పనిచేస్తున్నటువంటి గ్రామస్తులందరికీ కూడా మరొక్కసారి భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు ఎల్ల ఏళ్లలా ఉండాలని, ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సజావుగా జరపడానికి మీ అందరి కృషి, మీ అందరి అవకాశం, మీ అందరూ కూడా కాస్తంత సమయం దీనికోసం వెచ్చించాలి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళా ప్రతిష్టా కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమంలో కూడా మిగతా హిందూ బంధువులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చేయాలని కోరుకుంటూ ఓం స్వస్తి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో శుభదినం. మా నాన్నగారి స్వగ్రామమైన చెరువుపల్లె గ్రామంలో దేవతలు ఆశీస్సుల మేరకు మా నాన్నగారు ఈ గంగా భవానీ దేవస్థానాన్ని మరియు దత్తాత్రేయ దేవస్థానాన్ని పునర్నిర్మాణించడానికి మా బంధువులైన మోహన్ రెడ్డి అంకుల్ ద్వారా ఈ నిర్మాణం జరుగుతున్నది. ఇది అంతా మాకు దేవుడిచ్చిన దయగా భావిస్తున్నాము. చాలా ప్రివిలేజ్గా భావిస్తున్నాము. ఇంత గొప్ప కార్యానికి మేము ఈరోజు శంకుస్థాపన చేసినందుకు గ్రామస్తులకి Thank you.
అందరికీ నమస్కారము. ఇక్కడ ఈ చెరువుపల్లి గ్రామంలో ఉన్నటువంటి గంగా భవానీ దేవాలయానికి మా చెరువుపల్లి గ్రామస్తుడు మరియు శాంతిరాముని విద్యా సంస్థల అధినేత, ఆర్జీఎం విద్యా సంస్థల అధినేత అయినటువంటి శాంతిరాముడు గారు సొంత ఊరు చెరువుపల్లె కావడం మా అదృష్టం. పైగా ఆయన మాకు ఈ గ్రామానికి, ఈ పురాతనమైనటువంటి దేవాలయానికి తిరిగి మరియు దత్తాత్రేయ దేవాలయానికి మరి పూర్వవైభవం తీసుకురావడానికి ఆయన కృషి చేస్తున్నాడు. ఆయన సొంత నిధులతో ఈ దేవాలయాన్ని దాదాపు కోటి కోటిన్నర అంచనాతో ఆయన ఇక్కడ గ్రామంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావడం, చెరువుపల్లె గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ సహకారంతో ఆయన ఈ అవకాశాన్ని మా గ్రామానికి కల్పించడం మా గ్రామస్తులు చేసుకున్నటువంటి అదృష్టంగా మేము భావిస్తున్నాము. వారి కుటుంబ సభ్యులు మరియు అందరికీ కూడా మన మోహన్ రెడ్డి మా వాళ్ళందరికీ కూడా ఈ గ్రామం తరపున, మన అమ్మవారు తరపున ఎప్పటికీ ఎల్లవేళలా ఆశీస్సులు ఉండి ఇంకా మా గ్రామానికి ఇంకా అనేక కార్యక్రమాలు చేయడానికి కూడా పాలు పంచుకుంటాడని ఆశిస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలకు అందరికీ, శాంతిరామన్ గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడ మన గ్రామంలో ఉన్నటువంటి మా భూపాల్ మామ అయితే అయ్యగా అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియ
బనగానపల్లి మండలం చెరువుపల్లె గ్రామ.